కుల మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతూ బీజేపీ నాయకులు రాజకీయ పబ్బం గడుపుతున్నారని ఎంపీ కడియం కావ్య ఆరోపించారు. జనగాం జిల్లా స్టేషన్ ఘనపూర్లో జరిగిన నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమావేశానికి కడియం కావ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఏఐసీసీ, పీసీసీ ఆదేశాల మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం దేశవ్యాప్తంగా చేపట్టడం జరిగిందన్నారు. మోదీ మూర్ఖత్వపు పాలనను ప్రజలు గమనిస్తున్నారని, రానున్న రోజుల్లో బీజేపీకి బుద్ధి చెప్పడం ఖాయమన్నారు. కులగణన చేసి దాని ప్రకారం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిన గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ అని కడియం కావ్య అన్నారు. బడుగు, బలహీన, బహుజనాల బిడ్డల కోసం పరితపించే వ్యక్తి రాహుల్ గాంధీ అని కొనియాడారు. కాంగ్రెస్ కార్యకర్తలు సైనికులుగా పనిచేసి రానున్న ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని ఎంపీ కావ్య పిలుపునిచ్చారు.
అమిత్ షా గారు ఏం చెప్పారు? అంబేద్కర్ అనడం ఫ్యాషన్ అయిపోయింది అని. కానీ కళ్ళారా అక్కడ కూర్చొని అంబేద్కర్ దయ వల్లనే ఒక దళిత మహిళగా అంబేద్కర్ దయ వల్లనే పార్లమెంట్ లో అడుగుపెట్టిన నేను ఆ మాటలు విన్నప్పుడు నా మనసు చాలా బాధపడింది. గుజరాత్ లో ఉన్న ప్రజలకి కూడా 60% మందికి ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలన్న కోపం, కసి ఉంది. కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళలో భయాన్ని రేకెత్తించి ఆ భయాన్ని ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నాడు నరేంద్ర మోడీ.